శనగపిండి. శనగపిండి వలన మీ చర్మాన్ని కలిగే ప్రయోజనాలు అసలు వాటి గురించి ఏంటో తెలుసుకుందాం. మనం శనగపిండి ఉపయోగించే నోరూరించే పలు వంటకాలు చేసుకుని తింటూ ఉంటాం. ఈ శనగపిండి వలన పలు సౌందర్య ప్రయోజనాలు కూడా ఉన్నాయనే విషయం చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. దీనిలో చర్మం యొక్క pH స్థాయిని సంతులితపరిచే ఆల్కలైజింగ్ గుణాలు ఉన్నాయి. మరియు దీనిని అన్ని రకాల ఫేస్ మాస్కులు, స్క్రబ్బులు మరియు పేస్టుల్లో ఉపయోగిస్తారు. వాస్తవానికి చాలా కాలంగా ఈ శనగపిండిని పొక్కులు తగ్గించుకోవడానికి మరియు ముడతలు రాకుండా ఉండటానికి ఉపయోగిస్తున్నారు. కొన్ని ఇతర దినుసులతో కలిపి శనగపిండిని పలు సాధారణ చర్మ సమస్యల నివారణకు ఉపయోగిస్తూ ఉంటారు. మీరు చర్మ సంరక్షణ కోసం శనగపిండిని ఈ రకంగా మనం వాడుకోవచ్చు. మరి ఏంటేంటో ఒక్కొక్కటి చూసేద్దాం ఫ్రెండ్స్. మరి శనగపిండి మనకు చాలా తక్కువ రేట్లోనే దొరుకుతుంది. అలాగే మన కిచెన్లో ఎప్పుడూ ఉంటుంది. సో మరి ఒక్కొక్కటి ఏంటో తెలుసుకుందాం. చర్మపు రంగును మెరుగుపరుస్తుంది. దీనికి మీరు 2 టీ స్పూన్ల శనగపిండి, కొంచెం పసుపు, 1 టేబుల్ స్పూన్ పెరుగు మరియు కొన్ని చుక్కల నిమ్మరసాన్ని కలిపి ముద్దగా చేసి దానిని పూసుకోవాలి. ఇది ఆరిన తర్వాత గోరువెచ్చని నీటితో శుభ్రం చేసుకోవాలి. చర్మాన్ని కాంతివంతం చేస్తుంది. శనగపిండిని మోచేతులు, మోకాళ్ళు మొదలైన శరీర భాగాల్లోని చర్మాన్ని కాంతివంతం చేసుకోవడానికి ఉపయోగించవచ్చు. 4 టీ స్పూన్ల శనగపిండిని 1 టీ స్పూన్ పచ్చిపాలలో కలిపి దానికి కొన్ని చుక్కల నిమ్మరసాన్ని కలపాలి. ఆ మిశ్రమాన్ని కావలసిన శరీర భాగాల్లో పూసుకొని ఆరిన తర్వాత శుభ్రం చేసుకోవాలి. సూక్ష్మరంధ్రాలను కూడా మూసివేస్తుంది. ఈ ప్రయోజనం కోసం శనగపిండిలో కొద్దిగా రోజ్ వాటర్ లేదా దోసకాయ రసాన్ని కలిపి ముద్ద చేసుకోవాలి. ఆ ముద్దను మీ ముఖం మరియు మెడపై రాసుకోవాలి. అది ఆరే వరకు వేచి ఉండి తర్వాత శుభ్రం చేసుకోవాలి. తైల చర్మాన్ని అంటే ఆయిల్ స్కిన్ని, మనకి చాలామందికి ఆయిల్ స్కిన్ ఉంటుంది. అది పొడి చర్మంగా చేయడానికి ఏం చేయాలో శనగపిండితో చూద్దాం. శనగపిండి చర్మం ఉత్పత్తి చేసే అదనపు తైలాన్ని మరియు స్రావాన్ని పీల్చుకోవడం ద్వారా తైల స్రావాన్ని నియంత్రిస్తుంది. 2 టీ స్పూన్ల శనగపిండిలో కొన్ని చుక్కల రోజ్ వాటర్ కలపాలి. ఈ మిశ్రమాన్ని మెడ మరియు ముఖంపై పూసుకోవాలి. ఆరే వరకు వేచి ఉండి ఆపై దానిని శుభ్రం చేసుకోవాలి. మరింత విశ్రాంతి భావన పొందడానికి మిశ్రమానికి ముల్తాని మట్టిని కలుపుకోవాలి. ఇక పొడి చర్మానికి కూడా సహాయపడుతుంది. మరి దానికి ఏం చేయాలో చూద్దాం. శనగపిండిని పొడి చర్మానికి తేమ కల్పించడానికి కూడా ఉపయోగిస్తారు. ఇది చర్మాన్ని మృదువుగా మరియు మెరిసేలా చేస్తుంది. కొన్ని టీ స్పూన్ల శనగపిండిలో మిల్క్ క్రీమ్ మరియు తేనెను కలుపుకోవాలి. ముద్దగా చేసి ఆ ముద్దను మీ ముఖంపై మరియు మెడపై పూసుకోవాలి. ఆరే వరకు వేచి ఉండి ఆపై శుభ్రం చేసుకోవాలి. మొటిమల చికిత్స కోసం శనగపిండి మొటిమలు మరియు మొటిమల మచ్చలను నివారించడంలో సహాయపడుతుంది. 2 టీ స్పూన్ల శనగపిండిలో కొంచెం గంధపు చెక్క పొడిని మరియు పసుపు పొడిని కలపాలి. దానిలో 1 టీ స్పూన్ పాలు కలిపి ముద్దగా చేయాలి. ఆ ముద్దను ముఖం మరియు మెడపై బాగా పూసుకొని అది ఆరే వరకు వేచి ఉండి తర్వాత శుభ్రం చేసుకోవాలి. ఇక ముఖంపై రోమాలను కూడా తగ్గిస్తుంది. నొప్పి పెట్టే రోమాల తొలగింపు పద్ధతులను మర్చిపోండి. 2 టీ స్పూన్ల శనగపిండిలో ఒక సగం టీ స్పూన్ పసుపు పొడి మరియు సగం టీ స్పూన్ ఫెనుగ్రీక్ పొడిని కలుపుకోవాలి. దానిలో కొన్ని చుక్కల నీటిని కలిపి ముద్దగా చేయాలి. ఈ ముద్దను మీ ముఖంపై పూసుకొని ఆరే వరకు వేచి ఉండాలి. పలుసార్లు ఈ మిశ్రమాన్ని ఉపయోగించడం వల్ల ముఖంపై రోమాలు తగ్గిపోతాయి. ఇక చర్మం నుండి మలినాలను తొలగించుకోవాలంటే ఏం చేయాలో చూద్దాం. శనగపిండి యొక్క మలినాలను తొలగించే సహజ గుణం వలన చర్మపు మృత కణాలు తొలగించబడతాయి మరియు కొత్త కణాల ఉత్పత్తి ప్రోత్సహించబడుతుంది. శనగపిండిలో పాలు మరియు వరిపిండి కలుపుకోవాలి. ఆ మిశ్రమాన్ని మీ చర్మంపై పూసుకుని గుండ్రంగా మర్దన చేసుకోవాలి. ఆరే వరకు వేచి ఉండి శుభ్రం చేసుకోవాలి. సో శనగపిండితో మనకి ఇన్ని లాభాలు ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు 8-9 chitkalu అని చెప్పాను, వాటిని పాటించండి. శనగపిండితో తప్పకుండా మీరు అందంగా, తర్వాత మీ ప్రాబ్లమ్స్ ఏమున్నాయో అవన్నీ తొలగిపోతాయి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ అభిప్రాయం తెలియచేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే నా వీడియోని లైక్ చేయండి. Thank you for watching.